బలహీనపడును. భయము అంటే ఏమిటి? అనిశ్చితిని, అనుకూలముగా లేకపోవడమును ఆమోదించకపోవడము. ఆ అనిశ్చితత్వాన్ని అంగీకరిస్తే అది సాహసము అవుతుంది. మీరు భయమును తెలుసుకొని మనసులో నేను ఈ పని చక్కగా చేస్తున్నాను అని పదిసార్లు చెప్పడము వలన సాహసము పొందుతారు. భయము మీ మూత్రపిండాలను బలహీనపరచును. భయం మరియు అభద్రతా భావాలు మీరు తెలియకుండానే అపస్మారక స్థితిలో సృష్టించబడతాయి. మీరు వాటిని సృష్టించకపోతే అవి ఉనికిలో లేవు. మనము అధిగమించగలము భయము మరియు వంచన ప్రభావములు ఈ వీడియోను చూసి అనుసరించడం వలన. ఈ భూమిపై అనారోగ్యానికి కారణం మీ నెగిటివ్ ఆలోచనలు మరియు దేనిపైన మీ భయం. మీరు నూటికి నూరు శాతం విశ్వాసంతో నేను ఆరోగ్యంగా ఉన్నాను అని మీరు చెప్తే మీరు ఆరోగ్యంతో ఉంటారు. అది మీ వాస్తవము. మీ ఆలోచన మరియు పదాలు శక్తిని కలిగి ఉన్నాయని దయచేసి గమనించండి. భయము మనం చరిత్ర నుండి నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం. పర్యావరణం గురించి భయం. మనం నివసిస్తున్న చోట నీరు బాగా లేదని, గాలి బాగా లేదని అంటే ప్రతి ఒక్కరూ దాని గురించి భయపడటం ప్రారంభిస్తారు. ప్రతి సంవత్సరం వచ్చే ఫ్లూలో చెడుగా ఉండే బ్యాక్టీరియా మరియు వైరస్ల గురించి మాట్లాడతాము. గతంలో mad cow disease, swine flu, bird flu, chikungunya, dengue fever, ఇప్పుడు జనవరి రెండు వేల ఇరవైకి కరోనా వైరస్. మీ మనసులో కరోనా వైరస్ వస్తుందని నమ్మినా, లేక మీ స్నేహితుడు మీకు కరోనా వైరస్ వస్తుందని చెప్పిన దాన్ని మీరు నమ్మినా కూడా అప్పుడు భయంతో మీకు కరోనా వైరస్ వస్తుంది. మీరు భయపడినప్పుడు సహజంగా మనసులో వచ్చే తెలివైన ఆలోచనలు ఆగిపోతాయి. ఆ భయం పరిస్థితిలో ఏమీ చేయలేక స్తంభించిపోతాము, గమనించగలరు. మీరు నమ్మినది, మీ మనసులో కరోనా వైరస్ వస్తుందని నమ్మినది మీ వాస్తవం అవుతుంది. మీరు కరోనా వైరస్తో బాధపడుతున్నా కూడా మీరు నమ్మకము, విశ్వాసంతో అందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు అని అద్దంలో చూస్తూ గట్టిగా ఇరవై మార్లు చెప్పినా మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఇక్కడ కూడా మీరు నమ్మినది మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు, మీ వాస్తవం అవుతుంది. భయము మీ నమ్మకమును ఆవగింజంత అనుమానం ఉన్నా వమ్ము చేస్తుంది. అందువలన అనారోగ్యము పొందుతారు. నమ్మకము మీ విశ్వాసమును మీ నూరు శాతం నమ్మకము బలపరుస్తుంది. అందువలన మీరు ఆరోగ్యము అని చెప్పడం వలన ఆరోగ్యము పొందుతున్నారు. మాస్టర్లందరికీ మనమందరము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.